ఒక గ్రామంలో ప్రకృతి అందాలను ఇష్టపడే అజయ్ అనే కుర్రాడు ఉండేవాడు. అతనికి వేసవి రోజు మేఘాల ఛాయలు, ఆకాశపు వెన్నెలు అంటే చాలా ఇష్టం. రోజంతా తన పెయింటింగ్ బుక్తో ఆకాశంలో మారే రంగులను పకడ్బందీగా రేఖలు వేసేవాడు. ఆ గ్రామానికి పక్కనే ఉన్న పర్వతాలపైన ఓ నీలి మేఘం ఎప్పుడూ కదులుతూ ఉండేది. అది ఆకాశాన్ని కమ్మేసే చల్లని నీడలా, కొత్త ఆశలను నింపే వర్షపు చుక్కలా కనిపించేది. అజయ్ ఆ మేఘాన్ని చూస్తూ పక్కన ఉన్న నది ఒడ్డున చిత్రాలు గీస్తూ కాలం గడిపేవాడు. నీలా ఒక చిన్న గ్రామంలో ఉండేది. ఆమె ముఖంపై ఎప్పుడూ చిరునవ్వు ఉండేది. కాని అది కేవలం వెలుతురు మాత్రమే కాదు, అది ఆమె అంతరంగాన్ని కూడా ప్రతిబింబించేలా ఉండేది. గ్రామస్తులు ఆమెను నీలిరంగు కళ అని పిలిచేవారు, ఎందుకంటే ఆమె ఎక్కువగా నీలిరంగు చీరను ధరించేది. ఒకరోజు నదీ తీరంలో నీలా, అజయ్ కలుసుకున్నారు. నీలా చల్లటి గాలిలో జడలు చేతితో పట్టుకుని అడిగింది, మీరు ప్రతిరోజూ ఇక్కడ ఎందుకు వస్తారు? అజయ్ నవ్వి తన పెయింటింగ్ బుక్ ఆమెకు చూపించాడు. నేను మేఘాలను ప్రేమిస్తాను. అవి నా కలల ప్రపంచం. ఈ నీలి మేఘం నాకు జీవితానికో ప్రత్యేకమైన అర్థం ఇస్తుంది. నీలి మేఘం అనేది ఆకాశంలో తేలియాడే ప్రశాంతతను, స్వేచ్ఛను, సౌందర్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది మీ జీవితంలో కొత్త ఆశలు, కలలు మరియు శాంతిని ఇస్తుంది. ఆ మాటలు విన్న నీలా మెల్లిగా అజయ్ వైపుకి సాగి, నాకు కూడా నీలిరంగు అంటే చాలా ఇష్టం. ఆ రోజు నుంచి వారు ప్రతిరోజు కలుసుకుంటూ ప్రేమలో మునిగిపోయారు. నీలా, అజయ్ చెట్టు ఛాయల్లో కూర్చొని మేఘాలను చూస్తూ తమ కలలను పంచుకునేవారు. కాని ఆ ప్రేమ కథకు చిన్న అడ్డంకి వచ్చింది. నీలా కుటుంబం ఆమెను దూరంగా ఉన్న నగరానికి పంపాలని నిర్ణయించింది. ఎందుకంటే నీలా కుటుంబం ఆమెకు ఒక మంచి భవిష్యత్తు అందించాలని, ఆమె విద్యను మెరుగుపరచుకోవడానికి, మంచి విద్యా అవకాశాలు అన్వేషించడానికి నగరంలో మంచి పాఠశాలలు, కళాశాలలు లేదా ప్రత్యేక కోర్సులు ఉంటాయి. ఈ అవకాశాల ద్వారా నీలా తన కెరీర్ను నిర్మించవచ్చు. ఇది వినగానే అజయ్ హృదయం బరువెక్కిపోయింది. నీలా కూడా బాధలో మునిగిపోయింది.
నీలా కూడా బాధలో మునిగిపోయింది. ఆ చివరి రోజు నది ఒడ్డున అజయ్ తన పెయింటింగ్ బుక్తో నీలా ముందుకు వచ్చాడు. ఆ బుక్లో నీలా తన నీలి చీరలో వర్షపు చుక్కలా కనిపించేలా అజయ్ వేసిన చిత్రాలన్నీ ఉన్నాయి. మీరు ఈ చిత్రాలతో నన్ను ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకున్నారు. నాకు వెళ్ళిపోవడం కష్టమే అయినా ఈ నీలి మేఘం మళ్లీ కలుస్తామని చెబుతోంది. నీలా వెళ్ళిపోయింది. అజయ్ తన జీవితాన్ని ఆమె కోసం చిత్రాలతో నింపాడు. ప్రతి నీలి మేఘం కనబడినప్పుడు తన ప్రేమను మరింత బలంగా గుండెల్లో దాచుకున్నాడు. ఒకరోజు ఊహించని విధంగా నీలా తిరిగి వచ్చింది. మళ్లీ అజయ్ ప్రపంచంలో అడుగుపెట్టింది. నది ఒడ్డున మళ్లీ నీలి మేఘం కింద ఆ ఇద్దరూ కలుసుకున్నారు. ప్రేమకు కొత్త గమ్యం ఇచ్చారు. ప్రేమ ఒక నీలి మేఘంలా ఉంటుంది. అది దూరంగా కనిపించినా మన హృదయాన్ని ఎప్పుడూ తాకుతూనే ఉంటుంది. Thanks for watching.